ఏం కూర్చో ఏం తింటివా తింటి ఏం తిన్నావు రాగి ముద్ద కారం రాగి ముద్ద కారం అబ్బా ఎంత మంచి ఫుడ్ తిన్నావు ఆరోగ్యకరమైన ఫుడ్ సూపరు ఏంది మమ్మా రాస్తావు ఏంది ఊరికే రాసుకుంటాడు పాటలు సైకిల్ తెచ్చినారే తె కొత్తదా కాదు గుజరీలో అది బాబు ఊరికే అంటే లేమ్మా అంత సీరియస్ అవుతావు బా లేకపోతే ఇంకేం కొత్త కనపడలేదా కనపడుతుందిలే అమ్మా అబ్బా అంత సీరియస్ అవుతావు నీకు సైకిల్ దొక్క వెళ్తుంది రాదు మమ్మా పోతా అడ్డదిద్దంగా మాట్లాడతావి అన్ని సైకిల్ తొక్కే రాకుంటే ఏం డిగ్ తెచ్చుకుంటారు బా బాబు ఊరికే ఒక తొక్కే వస్తుందా లేదని అడిగితే అమ్మా అబ్బా నా అంత సీరియస్ గా ఏమో ఊర్లో పండుగారం తిన్నావు కదా కారం ఎత్తుకొంటుంది మామా సత్య ఐస్ క్రీమ్ ఉన్నాయి అమ్మ ఐస్ క్రీమ్ లు ఉంటే నేనే వేయాల నిత్తూ పామమ్మా ఓ పర్వాలేదు పాపము బాగా కలిసి వచ్చినావమ్మా అంగడి సత్తే అంగట్లో ఐస్ క్రీమ్ లు ఉండాయంట ఉంటే నీకు ఈత వచ్చా రాదు ఎట్టుకి రాదు ఈ దారి అమ్మంటినే వస్తుంది ఆడాన్ని నేర్చుకుంటే వస్తుంది ఈ దారి అమ్మంటినే వస్తుంది ఆడాడి నన్ నేర్చుకుంటే వస్తుంది ఓ ఓయమ్మో కాదుపా మన నోట్ బుక్ లో చూస్తే నీ హ్యాండ్ రైటింగ్ రాసినావే ఇవాళ అన్ని సరిగ్గా రాసింది అన్ని కుక్కర గీతలు గీసినావేలా దానికి నేనేం చేయలేమ్మా అట్లా అది ఇచ్చినాడు పెన్ను దానికి నేనేం చేయలే అంటే పెన్నుగా ఫాల్ట్ అంటావు అంతే కదా కాదు నీకు రెండు జడలు ఇష్టమా ఒక జడ ఇష్టమా ఒక జడ ఇష్టం ఎందుకో రెండు జెల్లు వస్తా ఉంటే గొడవలు అవుతాయంట కదా మామా రెండు జెల్లు వస్తా ఉంటే గొడవలు అవుతాయంట కదా మామా నీకు ఆ టీచర్ అంటే ఇష్టం ఒకే ఒక టీచర్ అంటే ఇష్టం అమ్మ ఒకే ఒక టీచరా ఎందుకు అట్లా ఆ టీచర్ హోంవర్క్ ఇది కాబట్టి మా అమ్మ ఓ హోమ్వర్క్ ఇది కాబట్టి టీచర్ అంటే ఇష్టం బాగుందమ్మ నీ కథ ఎగ్జామ్స్ ఎప్పుడు బా కలిపెట్టినా పుడ ఎవరి మన ఎగ్జామ్ సరిగ్గా రాసి లేదంట టెన్ సరిగ్గా దాంట్లేదు అమ్మ నిన్న దానికి నేనేం చేస్తా ఈ సార్ మార్కులు బాగా తెచ్చుకుంటావా టీచర్లు లేస్తే నేనేంటికి తెచ్చుకోను మొన్న ఎగ్జామ్ లో మార్కులు చాలా తక్కువ వచ్చినాయి అంటే ఏం చేస్తాడు చదువుకోకుండా అమ్మా ఏందని తిట్టాలనుకుంటే ఎగ్జామ్ అల్లా నా వాడికి ఆపని తిట్టు నీ ముందర పడే పాప నేనే అడిగి తిట్టాలా దొంగ మగం నన్ను తప్పులు రాసింది దొంగ మగం నన్ను తప్పులు రాసింది ఆ పాప తప్పులు రాసి నీకేం ఆ పాప పేపర్ చూసే కదా మమ్మ నేను రాసిండేది కానీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు ప్రస్తుతానికి ఎవరు లేరు మమ్మ ప్రస్తుతానికి ఎవరు లేరు అంటే ఏమన్నట్లు ఎగ్జామ్ హాల్ లో నా ముందర పడతారు చూడే వాళ్ళందరూ నా బెస్ట్ ఫ్రెండ్స్ ఏ చూసి కాపీ కొట్టేకే అంతేగాని మనం చదువుకుంటే బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకోవాలి మాట్లాడేది నేను బాగా నీకు తెలుసా టీచర్లు అందరూ బాగా చదువు చెప్తారు నేను బాగా నేర్చుకుంటా చెప్పిండేది జోక్ మమ్మ జస్ట్ కామెడీ బాగా చెప్తారా చదువు మా టీచర్లు బాగా చెప్తారు మా టీచర్లకు మేము గౌరవం ఇస్తాము ఓహో ఇంచో మాట్లాడినంత కామెడీనా ఎట్ట బా చదువుకో అమ్మాయా నేను నిజంగానేమో చదువు రాదేమో సరిగ్గా అయ్యా ఇట్లా మాట్లాడుతుంది బాబు అనుకుంటే బా చదువుకో కాజను నీ కళ్ళు తల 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 మెరుస్తాడా ఏం వాడతావు ఐస్ క్రీమ్ ఐస్ క్రీమా తినేది ఎవరైనా కండ్లకు పట్టించుకుంటారా ఎంత ఎక్కగిన నీకే అయ్యో తినేది కాదప్పా స్వామి కండ్లకు వాడే క్రీమ్ అది అయ్యో తినేది కాదప్పా స్వామి కండ్లకు వాడే క్రీమ్ అది ఓహో కళ్ళ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటే అట్లా కండ్లదా నేను ఎందుకు అనుకుంటే కదప్పా ఎట్లా చేయలే ఏమో ఊరికే పెరిగినా తెచ్చు నీకు గేమ్స్ వచ్చా రావు మామా ఎందుకు రావు అవి పిలిస్తే రాలేమమ్మా అవి పిలిస్తే రాలేమమ్మా అవి పిలితే రావు ఆడితే వస్తాయి నిన్న అన్న రాలేదేమన్నావు డాన్స్ అన్న డాన్స్ బాగా ఆడతావా నువ్వు బ్రహ్మాండంగా పాట ఇచ్చినా బ్రహ్మాండంగా పాట ఇచ్చినా యా పాట ఇచ్చినా ఇప్పుడు పాట ప్లే చేస్తాను చేస్తావా డాన్స్ ఇప్పుడే ఎట్లా చేస్తామమ్మా ఏమి నిద్ర కదా నిద్రపోవాల నిద్రకి డాన్స్ కి ఏం పా నిద్రపోతేనే కదా డ్యాన్స్ చేసినట్లు కలవరింపులు వచ్చేది నిద్రపోతేనే కదా డ్యాన్స్ చేసినట్లు కలవరింపులు వచ్చేది అంటే నువ్వు డ్యాన్స్ బాగా చేస్తానంటే కలవరింపులనా మాతల్లే కా జను ఇప్పుడు మామిడి పండ్ల సీజన్ కదా అంటే ఇష్టం అని ఓ మామిడికాయ తింటే ఏమైతుంది అయిపోతుంది అయిపోతుంది మామిడికాయ తింటే అయిపోతుంది అందరికీ తెలుసు ఏం జరుగుతుంది ఏమొస్తుంది అని దేవుడా ఉంటాడు ఇప్పుడు అడుగుతాను దానికన్నా కరెక్ట్ సమాధానం చెప్పు బాదం పప్పు జీడిపప్పులు ఉంటాయి కదా అవి తింటే ఏమొస్తుంది ఫస్ట్ నేను ఈ తించి ఖాళీ వేలు అదే కదమ్ నేను కోరుకుంటాను నీకు మాంసాహారం ఇష్టమా శాకాహారం ఇష్టమా రవ్వలహారం అంటే ఇష్టం రవ్వలహారం అంటే ఇష్టం తప్పు లేదు అవన్నీ ఉన్ని గాని ఈ రోజు ఆదివారం గుర్తుంది అమ్మమ్మా గుర్తుంది ఏంటి గుర్తులేదు ఏమే ఎగ్జిబిషన్ అన్నా అవు కదా కరెక్ట్ పదం లేదు సాయంత్రం దాంట్లో ఆడేటివి తినేటివి అవన్నీ మనకి అవునా సర్లే అమ్మా అయ్యా దానికే ముందులే మా మంచివాడు వెరీ గుడ్ వెరీ గుడ్ బడ్జెట్ నువ్వు మీ నాయంతో ఎంత డబ్బులు ఇప్పించుకొస్తే అంత నువ్వు మీనాయంతో ఎంత డబ్బులు ఇప్పించుకొస్తే అంత మా నాయన నువ్వే కదమ్మా అన్ని బాగా తింటాను ఎగ్జిబిషన్ లో అన్ని ఆడతాను పైకి ఎక్కుతాను రంగుల రాట్ నేను అవన్నీ చెప్తే కదా దాని అందరికి లెక్క అంటే డబ్బులు నీవు రాదా మాయమ్మ మాతల్లలే ఆ నువ్వేమన్నా ఎగ్జిబిషన్ పిలుస్తావో అన్నావు పిలుస్తావో తమిళంత లెక్క పిచ్చికొత్త అబ్బా నా లెక్కో ఎంత బాగున్నావు అమ్మా మన ఆయనతో డబ్బులు ఇప్పించకచ్చే బదులు మన ఆయనతోనే పోలే ఎగ్జిబిషన్ కి నేను ఏమన్నా వద్దు అంటనే ఆహా అబ్బా ఏం ప్లాన్ చేసినావు మనతో ఖర్చు పెట్టిచ్చేకి పర్వాలేదే అబ్బా మాయమ్మ మాతల్లే లెక్క నీ ఇదే నువ్వు పిలిచబోతావేమో అనుకుంటున్నా అనుకుంటావు నీ సొమ్ము ఏం పోతుంది ఏందైనా అనుకుంటావు పర్వాలేదు పాపము హే నీ ఎట్లా వాడిని నమ్ముకుంటే అంతే పర్వాలేదమ్మా పాపము పో పో ఇంటి పోయి జ్యూస్ తాగి ఏందన్నా కాపీ పిలుచుకోని ఎగ్జిబిషన్ కి పోతారులే నీ ఎట్లా వాడిని నమ్ముకుంటారా పర్వాలే పాపం